కొత్త చదువుల కోసం కొత్త వర్సిటీలు. సంప్రదాయ విశ్వవిద్యాలయాలకు భిన్నంగా బాగా డిమాండున్న వివిధ రంగాల్లో నిపుణులను తయారు చేయడమే లక్ష్యంగా కొత్త చదువులను అందించే కొత్త విశ్వవిద్యాలయాలను నెలకొల్పుతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఇంధన, మత్స్య, ఆతిథ్య, లాజిస్టిక్స్ రంగాల్లో 4 కొత్త విశ్వవిద్యాలయాలు ప్రారంభమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడకుండా ప్రైవేటు భాగస్వామ్యంతో వీటిని ఆరంభిస్తోంది ప్రభుత్వం. మత్స్యరంగంలో రాష్ట్రానికి చెందిన ప్రముఖ సంస్థ ఆనంద్ గ్రూప్తో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, తూర్పు గోదావరి జిల్లా కాట్రేనికోన మండలంలో మొత్తం 150 ఎకరాల్లో 300 కోట్లతో ఆక్వా విశ్వవిద్యాలయం ఏర్పాటవుతోంది. అంతర్జాతీయ సంస్థల తోడ్పాటుతో 16 రకాల కోర్సులతో ఈ వర్సిటీని ప్రారంభిస్తారు. కర్నూలులో ప్రపంచంలోనే అతి పెద్దదైన సౌర విద్యుత్ కేంద్రంతో పాటు అనంతపురంలో పవన విద్యుత్ కేంద్రాలను నిర్మించిన గ్రీన్కో సంస్థ భాగస్వామ్యంతో అనంతపురంలో ఇంధన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇంధనాలపై పరిశోధన, నిర్వహణ అంశాలే ప్రధానంగా కనీసం 10 కోర్సులను ఈ ఇంధన వర్సిటీ అందిస్తుంది. రైల్వే అనుబంధ కంటైనర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రధాన భాగస్వామిగా విశాఖ, గంగవరం పోర్టు ట్రస్టులతో పాటు రైల్వే కూడా ఇతర భాగస్వాములుగా విశాఖపట్నంలో లాజిస్టిక్స్ వర్సిటీని ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. రవాణా, నిల్వ, పంపిణీ తదితర అంశాలలో నిపుణుల్ని తయారు చేయడమే లాజిస్టిక్స్ వర్సిటీ లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా ఆతిథ్య రంగంలో నిపుణుల అవసరం పెరుగుతోంది. అందువల్ల సన్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ భాగస్వామ్యంతో తిరుపతి లేదా అమరావతిలో ఆతిథ్య రంగ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. రాజధాని అమరావతిలో ప్రైవేట్ రంగంలో విట్, ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయాలు ఇప్పటికే కార్యకలాపాలు సాగిస్తుండగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి కేరళకు చెందిన అమృత యూనివర్సిటీ కూడా ప్రారంభం కానుంది. కాగా కాకినాడ కేంద్రంగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీని విభజించి అమరావతిలో జేఎన్టీయూఏను ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. రాజమహేంద్రవరంలో తెలుగు విశ్వవిద్యాలయాన్ని, రాజధాని అమరావతిలో సార్వత్రిక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నారు. విజయనగరంలో గురజాడ అప్పారావు పేరున కొత్త విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు వేస్తోంది. ఇలా విభిన్న విశ్వవిద్యాలయాలతో విద్యార్థులకు బతుకు తెరువే కాకుండా బంగారు భవితను కూడా అందించే అంతర్జాతీయ కోర్సులను అందిస్తూ విశ్వవిద్యకు అసలైన ఆలయంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుతున్నారు చంద్రబాబు.